చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మంత్రి నారా లోకేష్ గారు వాళ్ళు వేసినటువంటి ప్రశ్న ఇప్పుడు వాళ్ళకే ఎదురవుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలంటే కొంతమంది పారిశ్రామికవేత్తలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రారు అని గ్యారంటీ ఏంటి అని చెప్పేసి తమను ప్రశ్నిస్తున్నారని చెప్పేసి వీళ్ళిద్దరూ కూడా నిన్న మొన్నటి వరకు పదే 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 చెబుతూ వచ్చినటువంటి సంగతి మనందరం కూడా విన్నాం, చూసాం, అనేక సందర్భాల్లో మాట్లాడారు. ఇప్పుడు ఇదే ప్రశ్న కొన్ని చోట్ల రైతుల దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వ అధికారులకు ఎదురవుతుంది, కూటమి ప్రభుత్వ నాయకులకు ఎదురవుతుంది, ఎమ్మెల్యేకి కానీ ఎంపీలకు కానీ మంత్రులకి, అదేవిధంగా అధికారులకి, వీళ్ళకందరికీ కూడా ఎదురవుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం అమరావతి రెండవ దశ విస్తరణ కోసం దగ్గర దగ్గరగా నలభై వేల ఎకరాల వరకు తీసుకోవాలని చెప్పేసి ప్రతిపాదించిన విషయం మనకందరికీ కూడా తెలిసిందే. అయితే ఇదే విషయాన్ని మన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు పలుమార్లు అధికారికంగా కూడా చెప్పాడు. రైతుల దగ్గర నుంచి పూలింగ్ కింద తమ భూములు ఇస్తే ఓకే, లేకపోతే భూసేకరణ చట్టం కింద అయినా సరే అంతర్జాతీయ విమానాశ్రయం, అదేవిధంగా స్పోర్ట్స్ సిటీ, స్మార్ట్ ఇండస్ట్రీ కోసం భూములు తీసుకుంటామని చెప్పేసి చెబుతూ వస్తున్నటువంటి విషయం మనందరం కూడా చూసాం, విన్నాం అంటున్నారు. దీనికోసం రాజధాని ప్రాంతంలో చాలా చోట్ల గ్రామ సభలు కూడా నిర్వహిస్తున్నారు. ప్రభుత్వం ప్రతిపాదించినటువంటి ప్రాంతాల్లో కొంతమంది పూలింగ్కు భూములు ఇవ్వడానికి ఒప్పుకుంటున్నా ఎక్కువ మంది మాత్రం గత అనుభవాల దృష్ట్యా తాము భూములు ఇవ్వడానికి రెడీగా లేమని చెప్పేసి అధికారులకు తేల్చి చెప్తున్నారు. ఎందుకంటే అమరావతి తొలి దశను విజయవంతంగా పూర్తి చేసిన తర్వాత విస్తరణ గురించి ఆలోచించవచ్చు కదా అని చెప్పేసి కూడా రైతులు ప్రశ్నిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో కూటమి సర్కారే తిరిగి అధికారంలోకి వస్తుందని గ్యారంటీ ఏంటి అని చెప్పేసి కొంతమంది రైతులు అధికారులను, అదేవిధంగా కూటమి ప్రభుత్వ ప్రజాప్రతినిధులను ప్రశ్నిస్తున్నారు. గత టర్మ్లో అమరావతి రైతులు ఎన్ని ఇబ్బందులు పడ్డారో చూసాం. ఇప్పుడు అదే ఇబ్బంది మమ్మల్ని కూడా పడమంటారా ఫ్యూచర్లో అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. తాము మరోసారి రాజకీయాలకు బలి కావాలనేసి కోరుకోవడం లేదు అని చెప్పేసి అక్కడ ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళంతా కూడా కుండ బద్దలు కొట్టి తేల్చి చెప్పి తేల్చి చెప్పినట్టుగా తెలుస్తుంది. కూటమి ప్రభుత్వం తిరిగి అధికారంలోకి రాకపోతే చంద్రబాబు నాయుడు గారి ప్లాన్స్ని తర్వాత వచ్చే ప్రభుత్వాలు ఎందుకు అమలు చేస్తాయని కూడా వాళ్ళంతా కూడా ప్రశ్నిస్తున్నారు ప్రశ్నిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కోసం ల్యాండ్ పూలింగ్ కింద దగ్గర దగ్గరగా ముప్పై ఐదు వేల ఎకరాలు ఇచ్చే ఉంటే రైతులు పదేళ్ల పాటు ఎన్నో ఇబ్బందులు పడిన విషయం మనకందరికీ కూడా తెలిసిందే. వాళ్ళకు దక్కినటువంటి ప్లాట్స్కి మంచి రేట్లో రావాలన్నా కూడా తొలి దశ అమరావతి పూర్తి అయితే కానీ ఇది సాధ్యం కాదు. ఈ దశలోనే తాము ప్రభుత్వం చెప్పినటువంటి మాటలు విని మరోసారి అనిశ్చితిలోకి వెళ్ళాలనుకోవడం లేదు అని చెప్పేసి ఎక్కువ మంది రైతులంతా కూడా అభిప్రాయపడుతున్నారు. పైకి ఏమి చెప్పకపోయినా కూడా కూటమి ప్రభుత్వం మాత్రం అదనపు భూమి విషయంలో తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతుంది.